శ్రీమాత్రే నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఏం చేస్తున్నారు అందరూ? పొద్దున్న ఇక ఊరికే దేవుణ్ణి కీర్తన ఏదో పాడి వీడియో షార్ట్ అప్లోడ్ చేశాను. మిమ్మల్ని అందరినీ పలకరిద్దామని. ఏమేం పిండి వంటలు చేశారు, ఏం చేశారు, భక్తిగా పూజ చేసుకున్నారా? అయ్యో ఇంకోలా అనుకోవద్దు, భక్తిగా చేసుకోలేదా అంటే ఇవన్నీ చేసి అలసిపోయారా ఏంటి అని చెప్పి. ఇంకేంటి సంగతులు? నాకైతే మధ్యలో కొంచెం అలసట వచ్చిందండి. కథ చదువుతున్నప్పుడు అప్పుడు కొంచెం ఒక రకమైన నీరసం వచ్చింది. మా వారైతే చదువుతుంటారు కానీ చాలాసేపు పట్టేస్తుంది, మెల్లిగా చదువుతారు. అంటే రోజు ఆయన చదువుకునే కళ్ళతల్లా చదివేసుకుంటారు. నాకంటే ఎక్కువ నోటితోనూ చదువుతాను, కళ్ళతో అలవాటు ఉంది. అందుకని నేను స్పీడ్గా చదువుతాను. ఆ చదవడంలో కొద్ది ఇంకా అప్పటికి ఇంకా చివరికి వచ్చేసింది కదా, అందుకని నీరసం వచ్చింది. ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉన్నాను. ఇంకేంటండి సంగతులు? అందరూ శుభాకాంక్షలు తెలియజేశారు. మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ, మన ఛానల్ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వరసిద్ధి వినాయకుడిని కోరుకున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి. అన్నీ ప్రతిదీ బాగుంటాయి అనే ఉద్దేశంతోనే ఉండండి. ఏది ఇలా ఏమో అలా ఏమో అని అనుకుని బాధపడద్దు. ఆ గణపతిని తలుచుకోండి, సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఒక రవ్వ అటు ఇటు అయినా ఏమి కంగారు పడద్దు. ముందు మనం గుమ్మం నుంచి బయటకు అడుగు పెడుతున్నా సరే ముందు విఘ్నేశ్వరుని తలుచుకుని, అది ఏ రోజు దైనందిన కార్యక్రమం తెల్లారు లేచి కూడా ఆయన తలుచుకుని మొదలు పెట్టాలి. పెడితే ఆ రోజంతా సాఫీగా వెళ్తుంది. ఇదండి సంగతి. గొంతు కొంచెం పట్టేస్తోంది. అది మీరు ఎలా ఉన్నారు ఏంటి? కాచిన నీళ్ళు అవి తాగుతూ ఉండండి ఫిల్టర్లో కన్నా, అంటే కొంచెం గోరువెచ్చగా. నేను అలా చేస్తున్నాను, అయినా కొంచెం ఇంకా గొంతు అనీజీగా ఉంది. మీరందరూ చిన్నప్పుడైతే తొమ్మిది వినాయకుల్ని చూడాలి అని ఫ్రెండ్స్ ఇంటికి అందరం పొలోమంటూ పోయేవాళ్ళం. ఇప్పుడు ఒక మూడు అలాగా, అంతకన్నా వెళ్ళట్లేదు. ఒక మూడైనా చూస్తే బాగుండు అనిపిస్తుంది అంతే. ఇదేంటి మీరు అంతేనా? అలా చిన్నప్పుడు అలా వెళ్ళేవారా? తొమ్మిది గణపతులు చూడాలి, వినాయకుల్ని చూడాలి అని చెప్పి ఫ్రెండ్స్ ఇళ్ళకి అది వెళ్ళేవారా? ఆ రోజులు అవి సరదాగా ఉంటాయి కదా చిన్నప్పుడు. ఇంక ఇప్పుడు పెద్ద అయిపోతున్నాం అనుకోండి, అంత ఇది లేదు. భక్తి ఉన్నా మన ఇంటి వరకే పరిమితం అవుతుంది. బయటికి ఎక్కడికై వెళ్ళి తిరిగే అంత ఓపిక అయితే ఉండడం లేదు. అది నేనైతే ఉండ్రాళ్ళు, పులిహార, సేమియా పాయసం చేశాను.
పళ్ళు అవి అలాగా నైవేద్యం పెడతాం కదా, అదండి. ఇదేంటి మీరేమేం చేశారు? ఇంకా కొంతమంది ఇంకా చాలా చేస్తారు జిల్లేడికాయలు అవి. మా అమ్మగారు చాలా బాగా చేసేవారు. నేను అంత చే జిల్లేడికాయలు చేయలేదులేండి. కానీ మామూలు ఉండ్రాళ్ళు చుడుతున్నాయి చేసినా మా అమ్మగారు చాలా గుర్తొచ్చారు. అమ్మ చాలా బాగా చేసేది కదా, అమ్మ చాలా బాగా చేసేది కదా అని. మనం మొదట ఫస్ట్ తినేది అమ్మ చేతి వంటే కదా, అందుకని ఆ వంట రుచి ఎప్పటికీ అలా కొన్ని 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 వాటిల్లో అలా గుర్తుండిపోతాయి. మా అమ్మగారు వంకాయ కారం పెట్టి కూర వండుతుంటే ఆ వాసనకే చాలా టెంప్టింగ్గా ఉండేది. బా ఎంత బాగుందో, అప్పుడు అన్నం తినేస్తామా అని. నేను చేసిన కూర కూడా చాలామంది బాగుందంటారు మా వాళ్ళు, కానీ నాకు ఆ రుచి నాకు నాకే నా ఆ రుచి రాలేదు అనిపిస్తుంది అమ్మ చేసిన రుచి. అది అమ్మ చేతి వంట అంటే మరి అంతే కదా, అమ్మ మజాకానా. ఇదండి ఈ సంగతులు. మీరందరూ ఏం వండుకున్నారు? పన్ పూజ బాగా చేసుకున్నారా? ఎక్కడికైనా బయటకు వెళ్తున్నారా? అన్నీ కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరొక్కసారి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వినాయక చతుర్థి శుభాకాంక్షలు అండి. ఉంటాను, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.